గౌరవ మాజీ మంత్రి వారిని మాట్లాడింది మరి వాళ్ళు వాళ్ళ ప్రతిపక్ష నాయకుని ఉద్దేశించి మాట్లాడినట్టున్నారు మరి ఆయన ప్రతిపక్ష నాయకు పాత్ర వహించక ఫామ్ హౌస్ లో దాయి పండుకుంటే వాళ్ళు వాళ్ళు మామ గుర్తొచ్చినట్టున్నారు మా గౌరవ మంత్రి మాట్లాడడం దుర్మార్గం మా గౌరవ మంత్రి గారు మంత్రి పదవులకి తేవేట్టి ఇవన్నీ ప్రతిపక్ష నాయకులు ఫామ్ హౌస్ లో దాన్ని పండుకుంటే సభను విధంగా అంటే మీకున్న అలవాటు మాకున్న అని చెప్పి మీరు అంటున్నారు ఇది తప్పు అధ్యక్ష గతంలో చూడండి మీ మాజీ మా ముఖ్యమంత్రి హెలికాప్టర్ లో తాగి పడ్డ సంగతి ఇక తెలంగాణ ప్రజల తాగి ఎవరు హెలికాప్టర్ కింద పడ్డదు తాగి ఎవరు ఫామ్ హౌస్ మరి మీ ప్రతిపక్ష నాయకుడు ఇలా ప్రతిపక్ష హోదా నిర్వహించకుండా ఇలా తాగి ఫామ్ హౌస్ పట్టుకుంటే మీ మా మంత్రి గురించి మాట్లాడాలి మీ మా ప్రభుత్వం గురించి మాట్లాడాలి గౌరవం కోమటడి వెంకటరెడ్డి గారు మంత్రి గారు మంత్రి ఆగ్రం చేసిన వ్యక్తి ఆయన గురించి మీరు మాట్లాడే నైతిక విలువలు మీకు లేవు అధ్యక్ష మీ యొక్క మీ అగ్గిపెట్ట హరీష్ రావు లొక్క ఈ మాట్లాడడం దుర్మార్గం అధ్యక్ష అది రికార్డుల నుంచి తప్పకుండా తొలగించాలి మీ లెక్క కమిషన్లు పది దాంట్ల కమిషన్లు ఖచ్చితంగా అధ్యక్ష